కాకినాడ జిల్లా కీర్లంపూడి మండలం జగపతి నగరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గౌరీ శంకరుల ఆలయంలో గౌరీదేవి అమ్మవారికి గురువారం అత్యంత వైభవంగా సార సమర్పించారు గౌరీ శంకరుల ఆలయ కమిటీ అధ్యక్ష కార్యదర్శులు కది సూర్యప్రసాద్ ఆళ్లబాబులు కమిటీ సభ్యులు మరియు గ్రామ పెద్దల ఆధ్వర్యంలో నిర్వహించిన సార సమర్పణ కార్యక్రమానికి గ్రామానికి చెందిన మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో పలు రకాల పిండి వంటలను స్వీట్లను తీసుకువచ్చి అమ్మవారికి సమర్పించారు ఈ సారే కార్యక్రమంలో సార నెత్తిన పెట్టుకుని జగపతి నగరం వీధుల గుండా భారీ ఊరేగింపు నిర్వహించారు ఈ కార్యక్రమం మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం హాజరై పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు ఈ సందర్భంగా ఆలయ కమిటీ పెద్దలు మాట్లాడుతూ గౌరీదేవి అమ్మవారి తొమ్మిదో వార్షికోత్సవ సార సమర్పణ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించేందుకు సహకరించిన గ్రామ మహిళలకు కీర్లంపుడి చిల్లంగి జగపతి నగరం గ్రామాల పెద్దలకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు ఈ నెల ఏడున శనివారం నాడు అమ్మవారి నిమజ్జన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగిందని సందర్భంగా తెలియజేశారు ఆ పెద్దలందరికీ అక్కజల్లుళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను గౌరీ తూర్పు తూర్పుగోదావరి జిల్లా కెల్లంపూడి మండలం జగపతి గ్రామంలో ఇచ్చేసినటువంటి శ్రీ గౌరీ ఆలయం గ్రామ పెద్దల సహాయ సహకారులతో నిలపడం జరిగింది సుమారు తొమ్మిదవ సంవత్సరంగా ఇక్కడ కార్యక్రమాలు జరపడం జరుగుతుంది ముఖ్యంగా ఈరోజు స్పెషల్ ఏంటంటే అమ్మవారిని అత్తవారింటికి పంపడం కార్యక్రమంలో మహిళ అందరిచే మహిళలందరిచే సారే అనే కార్యక్రమాన్ని ప్రారంభించాము ఇది తొమ్మిది సంవత్సరాలుగా జరుగుతుంది సక్సెస్ అవుతుంది మరి మన పిల్లల్ని ఏ విధంగా పంపించుకుంటామో అలాగే గౌరీదేవిని కూడా అదే విధంగా పంపించడానికి గ్రామ ప్రజలందరూ కూడా సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం జరుగుతుంది ఈ గ్రామంలో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు ఆలయ కమిటీ అందరూ కూడా వారి చేతుల మీద జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా ఉదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం మరి అమ్మవారి నిమజ్జన కార్యక్రమాన్ని ఏడవ అంటే శనివారం ఎల్లుండి జరుగుతుంది అదేవిధంగా ఈ అందరి చేతుల మీద కానీ ఈ కార్యక్రమం కూడా దిగ్విజయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అందరికీ కూడా నమస్కారం